కర్నూలులో ATM మిషన్లో చోరీకి యత్నించిన ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. కర్నూలు పరిధిలో ఫిబ్రవరి 23, 24 తేదీల్లో రెండు ATM మిషన్లను చోరీ చేసేందుకు ప్రయత్నించిన నలుగురు నిందితులను సీసీ కెమెరాల ఆధారంగా పట్టుకున్నట్లు ఎస్పీ విక్రాంత్ పాటిల్ వెల్లడించారు. నలుగురు నిందితులు హర్యానా రాష్ట్రానికి చెందిన వారని ఎస్పీ తెలిపారు. వారి వద్ద నుంచి ATM దొంగతనం కోసం ఉపయోగించే సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు లారీ డ్రైవర్లుగా పనిచేస్తూ చోరీలకు పాల్పడుతున్నట్లు ఎస్పీ విక్రాంత్ పేర్కొన్నారు.
ఫిబ్రవరి 23, ఫిబ్రవరి 24 రెండు రోజు వరుసగా night time ATM offence attempt చేశారు. సో ఈ రెండు సీరియస్ ఆఫెన్సెస్ కాబట్టి మనం ఎస్డిపిఓ కర్నూలు ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి మనకి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా, సైంటిఫిక్ ఎయిడ్స్ ఆధారంగా నలుగురు ముద్దాయిల్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురు ముద్దాయిలు పేరు షహీద్ ఖాన్, ఇమ్రాన్ ఖాన్, జంషేద్ ఖాన్, షౌకార్ ఖాన్. వీళ్ళందరూ అంటే నలుగురు కూడా హర్యానా స్టేట్ చెందినవారు. వీళ్ళందరూ లారీ డ్రైవర్స్ ఉద్యోగాలుగా పనిచేస్తారు. గ్యాస్ కట్టర్స్, తర్వాత స్ప్రే, తర్వాత బెల్ట్, గ్లౌజ్ అవన్నీ పరికరాలతోనే బయలుదేరుతారు. దారిలో ఏదైనా అబాండెంట్ ATM కనిపిస్తే అక్కడికక్కడే చోరీ చేయడము జరుగుతుంది. సో వీళ్ళందరూ చాలా హార్డ్ కోర్ క్రిమినల్స్.